రాయచోటి పరిధిలోని సుధా కన్వెన్షన్ హాల్లో రాజంపేట పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు అధ్యక్షతన జిల్లా పార్లమెంట్ స్థాయి విస్తృత సమావేశం జరిగింది. సమావేశంలో పార్టీ పార్లమెంట్ కమిటీ అనుబంధ సంఘాల కమిటీలు ఏర్పాటు చేయడానికి నియమించిన త్రిసభ్య కమిటీ సమావేశంలో ఆశావాహుల నుండి వినతులు స్వీకరించారు. ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు సూచించిన పేర్లను అధిష్టానానికి పంపిస్తామని త్రిసభ్య కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా మంత్రివర్యులు రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ kuda చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి, జిల్లా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సందర్భంగా అనాదిగా పార్టీ అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న కార్యకర్తల గురించి నేతలు మాట్లాడుతూ కార్యకర్తలే పార్టీకి పునాది బలమని, వారి త్యాగం వల్లే పార్టీ విజయాలు సాధించింది. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తల శ్రమను గుర్తించి వారికి పూర్తి అండగా ఉండటం మన బాధ్యత. భవిష్యత్తులో కూడా కార్యకర్తల ఉత్సాహం, కృషితో పార్టీ మరింత బలపడుతోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, గన్ని వీరాంజనేయులు, వై నాగేశ్వర యాదవ్, ఎమ్మెల్యేలు కిషోర్ కుమార్ రెడ్డి, షహజాన్ బాషా, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ముక్కా రూపానందరెడ్డి, జయచంద్రారెడ్డి, చల్లా రామచంద్రారెడ్డి, Chamarthi Jaganmohan Raju, APKVIB chairman KK Chowdary, AP Paul electrical corporation chairman Nageswara Naidu మరియు ఏపీ కార్పొరేషన్ చైర్మన్ చంద్రశేఖర్ మరియు పలు నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.